ఓం నమః శివాయ. హలో అండి, అందరికీ అందరికీ శివానుగ్రహం కలగాలని దేవుని మనసారా ప్రార్థిస్తున్నాను. మీకు అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలగడానికి, అత్యున్నత స్థాయికి ఎదగడానికి ఈశ్వరుడి దగ్గర నారికేల దీపం ఎలా పెట్టాలి, ఎప్పుడు పెట్టాలి, ఏమేం పాటించాలి అన్నీ ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. పాయింట్ టు పాయింట్ నేను ఎలా చేశాను అన్నీ చూపిస్తున్నాను. ఒకసారి ఎలా చేశానో చూడండి. ముందుగా తమలపాకులని శుభ్రంగా చేసుకొని మనం ఈశ్వరుని పటం దగ్గర కానీ మన లింగం దగ్గర కానీ ఎక్కడ ఏది అవైలబుల్గా ఉంటే అక్కడ మనమైతే తమలపాకులన్నీ మంచిగా శుద్ధిగా చేసుకొని అక్కడ అమర్చుకోవాలి. అమర్చుకున్నాక ఆ తమలపాకులకి గంధంతో బొట్టు పెట్టుకోవాలి. అన్ని తమలపాకులకి అలాగే పెట్టుకోవాలి.
నమ శివాయ నమ శివాయ ఓం
ఇలా పెట్టుకున్నాక వీటికి మనము కుంకుమ బొట్టు కూడా పెట్టుకోవాలి. ఇది కార్తీక సోమవారం కానీ మీకు ఏ సోమవారాలు వీలైతే ఆ సోమవారం చేసుకోవచ్చు. చాలా విశిష్టమైన దీపం ఇది. ఎలా చేస్తున్నాను ఏంటి ప్రతి ఒక్కటి చూడండి. ఈ వీడియోలో మొత్తం ఏ టు జెడ్ నేను ఎలా చేశాను, ఏమేం పెట్టా అన్నీ చూపిస్తున్నాను.
నమ శివాయ
అన్నిటికీ కుంకుమ బొట్టు పెట్టుకోండి. ఇది మన ఇంట్లో నెగటివ్ ఎనర్జీని తీసేసి పాజిటివ్ ఎనర్జీని తీస్తుంది. చాలా ప్రశాంతంగా మనకు మన బాడీకి కానీ మన ఇంటికి కానీ చాలా ప్రశాంతంగా ఉంటుంది.
నమ శివాయ నమ శివాయ ఓం
మీ దగ్గర ఏ ప్లేట్, ఇత్తడి ప్లేట్ కానీ రాగి ప్లేట్ కానీ ఏ ప్లేట్ ఉంటే ఆ ప్లేట్ని శుభ్రంగా చేసుకొని దానికి మనం గంధంతో స్వస్తికం రాయాలి. గంధంలో మనం గంగ నీళ్ళు కానీ లేదా అంటే రోజ్ వాటర్ కానీ ఏది అవైలబుల్గా ఉంటే అది దాంట్లో మనం వేసి మంచిగా స్వస్తికని రాసుకోవాలి.
నమ శివాయ నమ శివాయ.
వాటికి మనం మంచిగా కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. మనం చేస్తూ ఉంటేనే మనకి ఎక్కడ లేని ఎనర్జీ వస్తుంది. నాకైతే ఇలాగే అనిపించింది. నాకైతే చాలా బాగుంది. నా మనసు అయితే ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉంది నా మనసు. చూడండి ఎలా పెడుతున్నాను కుంకుమ బొట్లు ఏంటి అన్నీ చూడండి. ఈ దీపం మనము ఎప్పుడైనా సోమవారం నాడు సాయంత్రం ప్రదోషకాలంలో కానీ లేదంటే సాయంత్రం సంధ్యావేళ సమయంలో వెలిగించాలి.
ఎప్పుడు వెలిగించినా సోమవారమే వెలిగించాలి. చూడండి, ఇలా అన్నీ పెట్టుకున్నాక తమలపాకు మీద ముందాక మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ తమలపాకు పైన మంచిగా కుంకుమ పసుపు వేసుకొని మనం ఈ ప్లేట్ని దాంట్లో మధ్యలో పెట్టుకోవాలి. అలా పెట్టుకున్నాక చుట్టూ ఆ ప్లేట్ చుట్టూ మనం కుంకుమ బొట్లు అయితే పెట్టుకోవాలి. నాకైతే స్పేస్ చాలా తక్కువగా ఉందండి. మీకు స్పేస్ మంచిగా ఉంటే మంచిగా లింగం కానీ శివుడి పటం దగ్గర కానీ మనం పెట్టుకోవచ్చు. నాకు చాలా తక్కువగా ఉంది కాబట్టి కొద్దిగా సైడ్ కని పెట్టాను. దీంట్లో ముందుగా శుభ్రంగా చేసుకున్న బియ్యంని దాంట్లో ఆ నారికేల దీపం పెడతాం కాబట్టి మనం కరెక్ట్గా దాన్ని ఉంచుకునేటట్టుగా బియ్యం పోసుకోవాలి. ఇలా బియ్యం పోసాక మధ్యలో కొంచెం కుంకుమ పసుపు అలా పోసాక మన నారికేల ఉంటుంది కదా, ఆ నారికేలానికి మంచిగా దాన్ని కరెక్ట్గా దాన్ని ఉన్న నారులన్నీ పీకేసి దాని చుట్టూ పసుపు రాసి కొంచెం కుంకుమ బొట్టు పెట్టుకొని మనం ఆ నారికేల దీపాన్ని అక్కడ పెట్టేసుకోవాలండి. నేనైతే ఎలా చూపిస్తున్నానో అలాగే చేసుకోండి. ఇలా చేసుకొని చూడండి, ఇంట్లో ఎంత మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుందో. అసలు శివుడు తాండవం ఆడతాడు ఇంట్లో.
కరెక్ట్గా పెట్టుకోవాలి మనం నారికేలాన్ని. చూడండి, నారికేలానికి కూడా బొట్లు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నాక దీంట్లో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ, నా దగ్గర నువ్వుల నూనె ఉంది కాబట్టి నువ్వుల నూనె పోసాను. దీంట్లో వత్తులు, నా దగ్గర వత్తులు రెండు కలిపి ఒక వత్తి చేసి ఆ వత్తిని దాంట్లో పెట్టాను. దీంట్లో కంపల్సరీ మూడు వత్తులు పెట్టాలి. మనం వెలిగించేటప్పుడు కూడా ఏకవత్తితో కానీ అగరబత్తితో కానీ వెలిగించాలి. మనం దీపం వెలిగించేటప్పుడు ఓం దారిద్ర దుఃఖ దహనాయ నమ శివాయ అంటూ ఇరవై ఒక్కసార్లు ఈ దీపంని వెలిగించి మనం చెప్పాలి. అగ్గిపుల్లతో మటుకి అస్సలే వెలిగించకూడదు. కంపల్సరీ ఏకవత్తితో కానీ అగరబత్తితో కానీ వెలిగించాలి మనం దీపాన్ని. ఇలా వెలిగించాక చుట్టూ మనం పుష్పాలతో అలంకరించాలి. మీ దగ్గర ఏ పుష్పాలుంటే ఆ పుష్పాలతో అలంకరించండి. ఇలా చేయడం వల్ల శివుడు ఆనంద తాండవం చేస్తాడు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఏకకాలంలో లక్ష్మీ కటాక్షము, శివానుగ్రహం రెండూ ప్రాప్తిస్తాయి నారికేల దీపం వలన. అందుకే చాలా విశిష్టమైనది నారికేల దీపం. అన్ని దీపాలకెల్లా నారికేల దీపమే చాలా విశిష్టమైనది. చూసారు కదండి నా స్పేస్ ఎంత తక్కువగా ఉందో, అందుకే ఇంత చిన్నగా చేశాను. మీకు ఎంత స్పేస్ ఉంటే అంత స్పేస్గా చాలా మంచిగా అలంకరించుకోండి. మనకు ఎక్కడైతే నారికేల దీపం వెలుగుతుందో అక్కడ శివతాండవము, లక్ష్మీ కటాక్షము, శివానుగ్రహం రెండూ మనకి ప్రాప్తిస్తాయి. నేను దేవుడికి మహాబిల్వం పెట్టితే నమస్కరించుకున్నాను. ఇక్కడికి నా పూజ అయితే కార్యక్రమం ముగించుకున్నాను. మీకు ఎలా అనిపించిందో ఒక కామెంట్ అయితే చేయండి. బాయ్ అండి అందరికీ.